ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా దేశవ్యాప్త రాజకీయాల్లో ఎక్కడ విన్నా ఎక్కడ మాట్లాడుకున్నా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర Deputy CM Pawan Kalyan గారి పేరు విరివిగా వినపడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. Pawan Kalyan గారు అంటే ఒక బ్రాండ్లా మారిపోయింది రాజకీయాల్లో. ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీలో ఆయన పేరు మారుమోగుతున్న విషయం విదితమే. ఆయనకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ దేశంలో ఏ హీరోకి లేరన్న విషయం మనకందరికీ తెలిసిందే. కానీ గత కొద్ది రోజులుగా ఆయన సినిమాలకు దూరంగా ఉంటున్నారు. కొద్ది రోజులుగా అది కాదు, కొన్ని సంవత్సరాలుగా ఆయన సినిమాలకు దూరంగా ఉంటున్న విషయం తెలిసిందే. రాజకీయాలతో ఫుల్ బిజీగా ఉన్నారు ఆయన. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ప్రజలకు సేవలు అందిస్తున్నారు పవర్ స్టార్ Pawan Kalyan గారు. మరోవైపు Pawan Kalyan గారి గురించి ఇప్పటికే రాజకీయ నాయకులు స్పందిస్తుండగా తాజాగా కేటీఆర్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ Pawan Kalyan గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తూ ఉన్నారు. ఇక తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నారో తానికే తెలియడం లేదు. అల్లు అర్జున్ లాంటి స్టార్ హీరోని అరెస్ట్ చేసి పెద్ద తప్పుడు చేశారు. కానీ రామ్ చరణ్ వస్తున్నారు, రామ్ చరణ్ సినిమాని అడ్డుకుంటావా? Pawan Kalyan రాంటోడు తెలంగాణకు వస్తే రేవంత్ రెడ్డికి చుక్కలు చూపిస్తారు, రామ్ చరణ్ ని ఆపు చూపిస్తాడు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట కేటీఆర్ గారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు mega power star Ram Charan నటిస్తున్న game changer cinema ఈ సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.